జుంటి తేనె ధారల కంటే మధురమైన వాక్యాన్ని అనుదినము విందాం, అందరికీ వినిపిద్దాం. వాడుక భాషలో పరిశుద్ధ గ్రంథ ధ్యానము. ఆదికాండము 23వ అధ్యాయము. శారా జీవించిన సంవత్సరాలు 127. శారా కనాను దేశంలోని కిర్యతర్బాలో చనిపోయింది. కిర్యతర్బా అంటే హెబ్రోను. ఆమె కోసం విలిపించడానికి, ఏడ్వడానికి అబ్రహాము ఆమె దగ్గరకు వచ్చాడు. తరువాత చనిపోయిన తన భార్య దగ్గర నుండి లేచి హేతు సంతతి వాళ్ళతో మాట్లాడుతూ, నేను మీ మధ్యలో పరాయివాణ్ణి, పరదేశిని. చనిపోయిన నా భార్య నా కళ్ళెదుటే ఉంది. ఆమెను పాతి పెట్టడానికి ఇక్కడ కొంత భూమి నాకు ఇవ్వండి అన్నాడు. హేతు సంతతి వాళ్ళు అబ్రహాముకు ఇలా జవాబిచ్చారు, అయ్యా, మేము చెప్పేది వినండి. మీరు మా మధ్య దైవ సంబంధమైన నాయకులు. మా సమాధులన్నిటిలో మంచి దానిలో చనిపోయిన మీ భార్యను పాతిపెట్టండి. మీరు ఆమెను పాతి పెట్టడానికి మాలో ఎవ్వరూ తన సమాధిని ఇవ్వకుండా ఉండలేరు. అబ్రహాము లేచి ఆ ప్రాంతం వాళ్ళ ఎదుట, అంటే హేతు సంతతి వాళ్ళ ఎదుట మర్యాద సూచకంగా వంగి, నేను నా కళ్ళ ఎదుట ఉన్న నా భార్య మృతదేహాన్ని పాతిపెట్టడం మీకు ఇష్టమైతే నా మనవి వినండి. సాహోరు కొడుకు ఎఫ్రోనుకు తన మైదానం చివరలో మక్పేలా గుహ ఉంది కదా, అతడు దాన్ని నాకిచ్చేలా నా తరపున అతనితో మాట్లాడండి. దాన్ని శ్మశాన భూమిగా మీ సమక్షంలో అతడు నిండు వెలకు నాకు ఇవ్వాలని కోరుతున్నాను అన్నాడు. ఆ సమయంలో ఎఫ్రోను అక్కడే హేతు సంతతి వాళ్ళ మధ్యన కూర్చొని ఉన్నాడు. హేతు సంతతి వాళ్ళు తన ఊరి గవిని ప్రవేశించే వారంతా వింటూ ఉండగానే హేతువాడైన ఎఫ్రోను అబ్రహాముకు ఇలా జవాబిచ్చాడు, అయ్యా, అలా కాదు, నా మనవి వినండి. ఆ మైదానము, అందులో ఉన్న గుహ మీకు ఉచితంగా ఇస్తున్నాను. ఇక్కడ నా ప్రజల సముఖంలోనే దాన్ని మీకు ఇస్తున్నాను. అందులో మీ భార్య మృతదేహాన్ని పాతిపెట్టండి. ఆ ప్రాంతం ప్రజల ఎదుట అబ్రహాము వంగి వాళ్ళంతా వింటుండగా ఎఫ్రోనును చూచి, దయచేసి నా మనవి వినండి. ఆ మైదానం వెల మీకిస్తాను. దాన్ని నా దగ్గర పుచ్చుకుంటే నా భార్య మృతదేహాన్ని పాతి పెడతాను అన్నాడు. ఎఫ్రోను అబ్రహాముకు జవాబు చెప్తూ, అయ్యా, నా మనవి వినండి. 400 వెండి నాణేల భూమి నాకు మీకు ఏమాత్రం, కనుక మీ భార్య మృతదేహాన్ని పాతిపెట్టండి అన్నాడు. అబ్రహాము ఎఫ్రోను మాట విని హేతు సంతతి వాళ్ళు వింటూ ఉండగా ఎఫ్రోను చెప్పిన వెల అంటే 400 వెండి నాణేలు వ్యాపార పరిమాణం ప్రకారం తూచి ఎఫ్రోనుకిచ్చాడు. ఈ విధంగా మమ్రేకి ఎదురుగా మక్పేలాలో ఉన్న ఎఫ్రోను మైదానం అబ్రహాముది అయిపోయింది. ఆ మైదానము, అందులోని గుహ, దాని సరిహద్దుల లోపల ఉన్న చెట్లన్నీ హేతు సంతతి వాళ్ళ సముఖములోను, ఆ ఊరి గవిని ప్రవేశించే వారందరి సముఖములోను అబ్రహాము పేర వ్రాయడం జరిగింది. ఆ తరువాత అబ్రహాము తన భార్య శారాను కనాను దేశంలోని మమ్రేకి అంటే హెబ్రోనుకు ఎదురుగా ఉన్న మక్పేలా మైదానములోని గుహలో పాతిపెట్టాడు.
మైదానాన్ని, అందులోని గుహను హేతు సంతతి వాళ్ళు అబ్రహాము పేర వ్రాయడం వల్ల అవి అబ్రహాము స్వాధీనములోనికి వచ్చాయి. దేవుని పరిశుద్ధ వాక్యము దీవించబడునుగాక. ఆమేన్.